నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ వార్త ఇప్పటికే చేసి ఉండాలి, కానీ మీ అందరికీ తెలుసు కొంత అనారోగ్య కారణంగా నేను టూ త్రీ డేస్ వీడియోస్ చేయలేకపోయాను. ఆ కారణంగా ఆలస్యమైంది. ఆలస్యమైన అభినందించాలి. వారి స్ఫూర్తిని ఈరోజు కొంతమంది మూర్ఖులకు తెలియచేయాలి. ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతోంది. ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, దీని మీద చాలామంది ఏమంటారు ఉన్మాదులు కానీ, లేకపోతే అతి మేధావులం అనుకునే వాళ్ళు కానీ, లేదా ఎప్పుడు ఏదో ఒక కాంట్రవర్సీని క్రియేట్ చేయాలని ఆలోచించే వాళ్ళు కానీ, ద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూనే ఉంటారు. కానీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎలాంటి స్వార్థం లేకుండా దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ ఎలాంటి విపత్తు జరిగినా మేమున్నాం అంటూ ఒక్క రూపాయిని కూడా ఆశించకుండా పనిచేస్తుంది. తామ పని ధర్మాన్ని రక్షించడం, దేశాన్ని కాపాడడం, భారతీయులందరిలో సనాతన ధర్మ వారసులమని గుర్తించే విధంగా చేయడంతో పాటు జాతీయ భావాన్ని పెంపొందించి భారతదేశం కోసం ఒక సైన్యాన్ని తయారు చేయడం అనేది క్లియర్ కట్. కానీ దీని మీద చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఆ మాట్లాడే వాళ్ళు మూర్ఖులు అంటూ చాలామంది చెప్తూనే ఉంటారు. అలాంటి మూర్ఖులు ఎప్పటికి మారుతారో నాకు తెలియదు, కానీ మారకుంటే మాత్రం ఏదో ఒక రోజు ఆ మూర్ఖత్వానికి వాళ్ళే బలైపోతారని మాత్రం చెప్పగలరు. ఎందుకు ఇప్పుడు మళ్ళీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ గురించి మాట్లాడాల్సి వస్తుంది అంటే మనందరికీ తెలిసిందే విమాన ప్రమాదం. నిజంగా ఊహించని పరిణామం. ఎన్నో ఆశలతోటి లండన్కి బయలుదేరిన వాళ్ళు కొన్ని క్షణాలలోనే ఊహించని విధంగా ప్రాణాలను కోల్పోయారు. వాళ్ళ కుటుంబాలకు ఎలా సానుభూతి తెలిపాలో లేకపోతే ఎలా పరామర్శించాలో కూడా అర్థం కాని పరిస్థితి. కానీ ఒక్కటైతే చెప్తున్నాను, ఆ పరిస్థితిని దిగమింగుకొని మళ్ళీ జీవితంలో ముందుకు కదిలేంత ధైర్యాన్ని వాళ్ళకు దేవుడు ఇవ్వాలని, అలాగే వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నా. ఇప్పుడు నేను ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్లు చెప్పాలి. అరే భయ్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ని అంటే ఆర్ఎస్ఎస్ని చాలా మంది విమర్శిస్తారు కదా, ఇదో మతోన్మాద సంస్థ అని, హిందువుల కోసం పనిచేసే సంస్థ అని, ఇంకేదో ఇంకేదో అని, ఇంతకంటే గొప్ప సంస్థలు మా ఉన్నాయని. ఇక అన్య మతాలకు సంబంధించిన వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్లో వరదల సమయంలో ఆర్ఎస్ఎస్ సేవలు చేసిందంటే ఓయమ్మో ఆర్ఎస్ఎస్ ఒకటే చేసిందా, ఇగో మా క్రైస్తవ మిషనరీలు కూడా మస్తు చేసినాయి అని ఫోన్లు చేసిన వాళ్ళు ఉన్నారు. మరి గా సంస్థలన్నీ విమాన ప్రమాదం జరిగినప్పుడు విపత్తు సమయంలో ఆదుకోవడానికి ఏడబోయినాయి? హో, అక్కడ అందరు చచ్చిపోయారు కదా, మతం మార్చడానికి ఎవరు ఉండడే, అందుకే పోలేదా? కానీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అక్కడికి వెళ్ళింది. అక్కడ కార్యక్రమాలలో స్వచ్ఛందంగా పాల్గొంది. ఎలాంటి స్వార్థం లేదు, ఒక్క రూపాయి కూడా ఆశించదు. తమ భోజనాన్ని తామే బాక్సుల్లో తీసుకొచ్చుకొని అక్కడ ప్రభుత్వానికి, అధికారులకు సహాయ సహకారాలు అందించింది. ఇక్కడే కాదు, కేరళలో పర్వత శిఖరాలు విడిపడి పడిపోయిన సమయంలో కానీ, ఆంధ్రప్రదేశ్లో వరదలు వచ్చిన సమయంలో కానీ, ఇలా ఇక్కడ అక్కడ అని నేను చెప్పను. భారతదేశంలోనే కాదు ప్రపంచంలోని వేరే దేశాల్లో కూడా అవసరం వచ్చిన సమయంలో మేమున్నాం నిస్వార్థంగా సేవ చేయడానికి. నిజంగా చెప్పండి, ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాను. కాంగ్రెస్ పార్టీ నాయకుల కొంతమంది పేర్లు చెప్పండి, అలాగే భారతీయ జనతా పార్టీ కొంతమంది నాయకుల పేర్లు చెప్పండి, అలాగే పాస్టర్ల కొంతమంది పేర్లు చెప్పండి, ఇమాంల కొంతమంది పేర్లు చెప్పండి, లేకపోతే ఇంకొకరిది ఇంకొకరు చెప్పండి అని అంటే చెప్పగలుగుతాం. మీ గ్రామంలో మీ ఊర్లో ఎంతమంది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సభ్యులు ఉన్నారో మీకు తెలుసా? వాళ్ళ పేర్లు చెప్పండి అంటే చెప్పగలుగుతారా? కానీ షూర్గా నేను ఒక మాట బల్లగుద్ది చెప్తా, మీకు ఆపద వచ్చినప్పుడు ఈ పార్టీలు ఈ మత పెద్దలు వస్తారో రారో నాకు తెలియదు, కానీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అక్కడికి వస్తుంది మీకు సేవ అందించడానికి. వాళ్ళ పేర్లు కూడా ప్రపంచానికి తెలియాలి అనుకోదు, వాళ్ళు చేస్తున్న సేవ అక్కడ అవసరానికి ఉపయోగపడితే చాలు అనుకుంటుంది. అక్కడ సేవ చేయడంతో మన పని పూర్తయిపోయింది, ఇక్కడ నుంచి మన నిత్య జీవితంలో పనులను చేసుకుంటూ ఇంకెక్కడైనా అవసరం ఉంటే మన సేవలు అందించడానికి సిద్ధం అనే విధంగా ఉంటుంది. దేశం, సనాతన ధర్మం, ఈ రెండిటికి భారతదేశంతో ముడిపడి ఉన్న అవినాభావ సంబంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు. కాబట్టి ఆ అవినాభావ సంబంధాన్ని కాపాడుతూ భారతీయులందరినీ మమేకం చేస్తూ జాతీయవాదాన్ని పెంపొందించాలనే ఒక లక్ష్యంతో ఈ RSS ఏర్పడిన టైంలోనే చాలా ఇలాంటి సంఘాలు ఏర్పడ్డాయి. కానీ వంద ఏళ్ల పాటున్న ఏకైక సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. అది ఎలాంటి క్రమశిక్షణతోటి, ఎలాంటి నిబంధనతో నిబద్ధతతోటి, ఎలాంటి భావజాలంతో అడుగులు వేస్తుంది అంటే వేలెత్తి ఒకటి దాని వైపు చూపిస్తే నాలుగు వేళ్ళు మన కళ్ళలో పుచ్చుకుంటాయి అనే విధంగా ఎవరైనా వేలెత్తి చూపడానికి భయపడే విధంగా పనిచేస్తుంది. ఇక చూ చెప్పేవాళ్ళు లేరా? కొన్ని ఛానల్స్, ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు అయితే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సంబంధించి మతోన్మాదము, అది హిందువుల కోసం చేస్తుంది, ఇది మస్తు చెప్తా ఉంటారు కదా అక్క అంటే ఇందాకే చెప్పా కదా, నా దృష్టిలో వాళ్ళంతా మూర్ఖులే. ఎందుకంటే దేశం మీద ధర్మం మీద ప్రేమ లేనివాడు ఈ దేశంలో ఎప్పుడు భాగం కాలేదు, భారతీయుడు అంతకంటే కాలేదు. ఎందుకంటే ఇది సనాతన ధర్మ దేశం. సనాతన ధర్మంతో నాకు సంబంధం లేదు అనుకునేవాడు ఎప్పుడూ కూడా ఈ దేశ బిడ్డ కాలేడు, ఆ భావజాలం వాళ్ళలో ఉండదు. కాబట్టి అలాంటి మూర్ఖులు ఏదో ఒక రోజు తాము తీసుకున్న గోతిలో తామే పడతారు. ఏదేమైనా విమాన ప్రమాద సమయంలో RSS అందించిన సేవలకు R voice తరపు నుంచి, R voice ప్రేక్షకుల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలానే జాతీయ భావాన్ని పెంపొందించడంతో పాటు విపత్తుల సమయంలో నిస్వార్థ చేయటం, నిస్వార్థంగా అడుగులు ముందేయడంలో ఎప్పుడూ ముందుండాలని కోరుకుంటున్నాం. ఆర్ R voice కుటుంబం ఎలాగైతే పెద్దగా కావాలని కోరుకుంటున్నానో ప్రతి ఇంటి నుంచి ఒకరు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో చేరాలని, ఆ దేశాని కోసం మనం ఏం చేశాం, మనకు దేశం ఏమిచ్చింది అనే దానికంటే మనం దేశం కోసం ఏం చేశామనే ఒక భావజాలాన్ని ప్రతి ఇంట్లో కూడా వెల్లివిరిసేలాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, యాజ్ యూజువల్గా రోజు చెప్పినట్టే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి ఎంతో బలం. త్వరలోనే మూడు లక్షల కుటుంబ సభ్యులు అవ్వాలి అని కోరుకుంటున్నాను. మీ అందరు సబ్స్క్రిప్షన్ చేస్తే అది చాలా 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 ఈజీ అయిపోతుంది కాబట్టి so please subscribe our channel. Content బాగుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోస్ వైరల్గా మారుతాయి, ఛానల్ వైరల్గా మారుతుంది, మనం బ్రేక్ బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కూడా కారణమవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థిక చేయూతను అందించండి. ఈరోజు R voice నడుస్తోంది, మాకు ఆరోగ్యం బాగాలేకపోయినా, ఆర్థికంగా బాగాలేకపోయినా, బెదిరింపు కాల్స్ వస్తున్నా మేము ఛానల్ని నడపగలుగుతున్నామంటే మీరు మాకు అందిస్తున్న ప్రోత్సాహం, మీరు మా మీద చూపిస్తున్న అభిమానం మాత్రమే. దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారవేత్తలకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, చిన్న ఛానల్స్కి మీరు ప్రకటనలు ఇచ్చి చూడండి, అది మీ బిజినెస్కి ఎంత ఉపయోగపడుతుంది, అలాగే మా లాంటి ఛానల్స్ ఇంకా ఉత్సాహంగా పనిచేయడానికి ఎంత ఉపయోగపడుతుందో అర్థమవుతుంది. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.